ఏమన్నా గిన్నెలోకి దానెత్తున్నారు, మొత్తం మీరే తింటున్నారా? దేవుడా సూపర్.
బాగుంది బాగుంది తల్లి.
పెడితే నేను 5 నిమిషాల్లో పీకేస్తాను.
నాది కూడా చాలా పెద్ద.
పండుగ మొదలైంది రేపు పుట్టినరోజుకి. ఏమి లేదు, ఇది ఎవర్రా బాబు అన్నట్టు చూస్తుంది.
ఉండు.
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నాకు వాయిస్ కొంచెం బాగాలేదు, అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా వచ్చాం కదా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి. మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు పల్లెటూరు వాతావరణంలో ఇల్లు చాలా బాగుంటుంది. ఇల్లు ఎలా ఉంటుంది, చుట్టుపక్కల ఆ మొక్కలు అవన్నీ కూడా మీకైతే చూపిస్తాను. సో ఎంట్రన్స్లో ఫస్ట్ ఇటు సైడ్ కిచెన్ ఉంటుంది. ఇది డబల్ పోర్షన్, మొత్తం కామన్గా డోర్స్ అన్ని తీసే ఉంటాయి. ఇంకా బారుకు 3 గదుల్లా ఉంటాయి కదా, అలాగనమాట. ఇది రూము. ఇక్కడ దుప్పట్లన్నీ చూసారు కదా, అందరూ చాలామంది చుట్టాలు అందరూ ఉన్నారు కదా, దానివల్ల ఇంకా బీరువాలు కబోర్డ్స్ కూడా రీసెంట్గానే చేయించారు. ఇంక ఇది వచ్చేసి ఒక రూము. ఇంకా అటువైపు వెనక వచ్చేసి అంతకుముందు కిచెన్ ఉండేది వెనక రూమ్లో. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ లాగా. ఇక్కడ పూజ గది అది ఇచ్చారు కిందన. ఇంక ఇక్కడ షోకేజ్లో అన్నీ కూడా ఎక్కువ టీ కప్స్ అవే ఉంటాయి. మా పెద్ద ఆడపడుచుకి టీ కప్స్ అంటే బాగా ఇష్టము, అదే చూపిస్తున్నాను నేను మీకు ఇక్కడ. ఇదిగోండి పూజ గది ఇక్కడ కింద అయితే ఉంటుంది. మార్చుకుంటారంట పైకి, అలా మనం పైన దేవుడి కింద ఉండకూడదు కదా, అందుకని. ఇంక ఈ కబ్బోర్డ్లో చూస్తే మీకు టీ కప్సే కనిపిస్తే దగ్గరగా చూపించడానికి మా వారు పడుకున్నారు. నైట్ అంతా అస్సలు నిద్రే లేదు కదా, దానివల్ల. ఇక్కడ బుజ్జి పాప అప్పుడు సెకండ్ మంత్ అప్పుడు తిరుపతి వచ్చారు, అప్పుడు ఈ ఫోటో చేయించుకున్నారు. జస్ట్ మన ఫోటో తీసి అక్కడ గ్రాఫిక్స్ లాగా అంటిస్తారు. బాగుంది కదా భలే క్యూట్గా. ఇంకా చిన్నపిల్లవి అదంతా బాగుంటుంది. ఇల్లు చాలా పెద్దది, ఇంటికంటే కూడా చుట్టుపక్కల పరిసరాలు ఇంకా ఫ్రీగా ఉంటుంది అనమాట. ఎంతమంది వచ్చినా సరిపోయిద్ది. ఇంక ఇది మొత్తం కామన్గా ఉంటుంది. ఇక్కడ కూడా కబ్బోర్డ్స్ అవి అయితే ఉన్నాయి. ఇక్కడ వాళ్ళ మా ఆడపడుచు వాళ్ళ అత్తగారు ఉంటారు అటువైపే అనమాట. అదివరకు కిచెన్ ఉండేది. ఇది వచ్చి వెనక అనమాట. ఇందాక మీకు ఎంట్రన్స్ చూపించాను కదా మేము దిగినప్పుడు, ఇది వెనక సైడ్. ఇటు సైడ్ కూడా రోడ్డు
చుట్టుపక్కల కూడా చెట్లు మొక్కలు అయితే చాలా ఉంటాయి. ఇంక ఇక్కడ మా మేనల్లుళ్ళు ఇద్దరు కూడా జోకులు చేస్తున్నారు, అందుకే ఆ రకంగా నవ్వుతున్నా. ఈ ఇంటికి ఎంట్రన్స్లు రెండు వైపులు ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఎదురువైపు, ఇది వచ్చేసి వెనక అనమాట. ఈ వెనక గేట్ కనిపిస్తుంది కదా, అరటి చెట్టు, అది కూడా వీళ్ళ ల్యాండే. అక్కడ కూడా చెట్లు ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. ఇందాక చూపించాను కదా సైడ్కి. ఇక్కడ వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉండవు, బయటకే ఉంటాయి. ఇంకా పల్లెటూరులో తెలిసిందే కదా. ఇది వచ్చేసి సైడ్ సందు అనమాట. ఇంటి చుట్టూతా తిరగడానికి దారి అయితే ఉంది. ఇక అందరూ కూడా చాలా హడావిడిగా ఉన్నారు ఎవరి పనుల వాళ్ళు. రేపు పువ్వులు కోయడం అయిపోయింది. అక్కడ ఇంకొంచెం పూలు ఉన్నాయి, కొయ్యొచ్చు కదా.
అటు వెళ్ళలేకపోతుంది, బురదగా ఉంది, వెళ్ళలేక అదంతా బురదగా ఉంది, వెళ్ళలేము అనమాట. జారి పడ్డాం అనుకో ఇంకో రాడ్డు వస్తుంది.
ఇంకో రాడ్డు, ఈ రాడ్డుకు వచ్చిన తిప్పలు.
ఇంకా చూసారు కదా ఎన్ని మొక్కలు ఉన్నాయో అసలు. గోరింటాకు చెట్టు, సపోటా చెట్టు, మందారాలు, అరటికాయలు అయితే చాలా వస్తాయి. తినే అరటికాయలు ఉన్నాయి, అలాగే కూర అరటికాయలు కూడా ఉన్నాయి. తులసి చెట్లు చాలానే ఉన్నాయి. కనకాంబరాల చెట్లకైతే 2 రోజులకు ఒకసారి కోస్తే చాలా పువ్వులు వస్తాయి. గోరింటాకు చెట్టు చాలా పెద్దగా ఉండేది కానీ ఇప్పుడు కొట్టేశారు, అందుకే అలా ఉంది. నా వాయిస్ కొంచెం అటు ఇటుగా ఉంటే ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పటికే ఒక డే గ్యాప్ ఇచ్చేసాను కదా. ఇక అందరూ కూడా మార్నింగే లేచి ఇక అందరూ ముచ్చట్లు అయితే పెట్టేశారు.
మాకు కూడా రిస్కే మీతో పాటు.
ఈ కనకాంబరాలు ఇవన్నీ కూడా రేపటికి పువ్వులు ఫంక్షన్ కదా, అందుకని చెప్పి రెడీ చేసేస్తున్నారు. ఇంక ఇక్కడ పొయ్యి కట్టెలు పొయ్యి పెట్టుకోవడానికి ఇక్కడ అంతా ఉంది.
మెట్లకి అడ్డం పెట్టారు పిల్లలు వెళ్ళకుండా.
మీకు ఇప్పుడు డాబా పై నుంచి వ్యూ ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. అసలు చాలా బాగుంటుంది. ఆ ఫ్రెష్ ఎయిర్ కానీ ఆ వాతావరణం అదంతా కూడా ఏమి పొల్యూషన్ ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు చాలా మంది ఉన్నాం కదా, డాబా మొత్తం బట్టలే ఉన్నాయి. కంటిన్యూస్గా రోజుకు ఒక 5-6 ట్రిప్పులైనా వేస్తున్నాము.
ఓకే తీస్తాలైతే.
అంతమంది మీరు 2 పూట్ల స్నానం చేయడం వల్ల.
నువ్వు వెనకెనక్కి వెళ్ళిపోయి తీ, పర్వాలేదు చూడు అసలు.
ఇక చుట్టుపక్కల చూసారు కదా, కొబ్బరి చెట్లని, ఆ చెట్లని, ఈ చెట్లని, రకరకాల చెట్లు ఉన్నాయి. ఇంక ఇక్కడ బట్టలు మాత్రం బీభత్సంగా ఆరుతున్నాయి. ఎండలు కూడా బాగా ఉన్నాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. ఇక ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆరేసుకునేసరికి మన పని అయిపోద్ది, మడతేసుకునేసరికి మన పని అయిపోద్ది. ఇక ఎండుమిరకాయలు కూడా ఎండబెట్టారు.
అవి కారానికంట.
ఇవేమో కారం కొట్టిస్తారంట రేపటికి ఫంక్షన్కి వాటికి కూడాను.
కారం తింటావా నువ్వు? ఇష్టమా కారం నీకు?
ఇక ఫంక్షన్ హడావిడైతే మామూలుగా లేదు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, నన్ను ఎంతలాగా ఆడుకున్నారు ఏంటి అసలు ఏం జరిగింది అనేది కూడా మీకు అర్థమైపోయింది.
ఓకే రిషి, తీసేస్తా రిషి.
వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసేయండి.
వస్తుంది అసలా. బాయ్ బాయ్ చెప్పు బావకి. బాయ్. ఫ్లయింగ్ కిసి, ఫ్లయింగ్ కిసి. కారా అది రాయమ్మా, ఆపేయమ్మా.
కారు కాదు ఇది రాయ.
ట్రాక్టర్ ట్రాక్టర్ అన్నాడు అని చెప్పి తీసుకెళ్లారు. చూడండి ఎంత బాగా డ్రైవ్ చేస్తున్నాడో. మా అబ్బాయికి ఏంటో ఈ వెహికల్స్ పిచ్చి.
వెరీ గుడ్. అది గేర్ మారుస్తున్నాడు.
రాలేదా? యాయ్ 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 కల్వి కల్వి అది అది వెరీ గుడ్. మూసుకో మూసుకో కళ్ళు. అర్రే మళ్ళీ తెచ్చాడు. పట్టుకునే పట్టుకునే.
కింద మొదల్లో కాసినాయి.
కవర్లు ఎందుకు? కాయ పాడవకుండా ఉండడానికా?
ఉడతలు కొట్టేయకుండా.
ఆహా, రెండా మూడా? మూడు అనుకుంటా.
మూడు కాయలు.
ఒకే చోట 3 కాయలు కాసినాయి.
అంటే ఉడతలు పిట్టలు.
టీ పోసారు. ములక్కాయలు కూడా చాలా ఉన్నాయి.
మనకేమో అవకాశం లేక వదిలేస్తాము. ఇది పూత, ఇవి పిందెలు.
కానీ ఇంత పెద్ద సైజ్ అవుతాయి చెట్టు కాయలు, జామకాయలు.
ఇవి పెద్దవి అవుతాయి.
తీసుకొచ్చింది 5 కాయలు కోసుకొచ్చింది తులసి.
అన్ని పంటలు
ఎందుకని ఇది బాగా కిందకు ఉంది ములక్కాయ చెట్టు. నిజంగానే
అందుబాటులో, అన్ని పంటలు.
అందుబాటులో అన్ని పంటలు రాసుకోవాలి. అదే
ఈ ములక్కాయ చూడు ఎట్లా ఉందో.
ముదిరిపోయింది అది.
రెడీ అయింది, ముదురుతాం కాదు అది,
ఆహా.
రెడీ అయింది కాయ అంతే. ఎరగ్గాసిన జామ ఇదిగో ఇట్లా ఇలా పెట్టి ఇట్రా ఇట్రా అటైతే యాంటీ షర్ట్. ఇది కనుపు చిక్కుడు చెట్టు, కనుపు చిక్కు చెట్టు.
కనుపు చిక్కుడు.
ఆ పూత పిండి పైన.
కాయ. ఇంకా జామ చెట్లు చిన్న చిన్నవి ఉన్నాయి ఇక్కడ. ఇది బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ దగ్గర ఉందని చెప్పాను కదా ల్యాండ్. ఆ ల్యాండ్లో ఉన్న మొక్కలన్నీ కూడా మీకు చూపిస్తాను. ముగ్గులు కూడా చాలా బాగా వేస్తుంది మా ఆడపడుచు. ఏం చేస్తున్నావు అవి? దెబ్బ తగిలిద్ది చెల్లికి. ఏ
ఇదిగో దిత్య.
చూడు అసలు ఎలా లాక్కుంటున్నాడు అసలు. పండుగ మొదలైంది. రేపు పుట్టినరోజుకి ఒక ట్రిప్ వేశారు, మళ్ళీ ఇంకా వేస్తున్నారు. ఇక్కడ మా చెల్లి సిగ్గుపడి దాక్కుంటుంది. ఎప్పుడు చూడలేదు కదా మీరు మా చెల్లిని.
ఇవన్నీ చూపించినావుగా.
చెప్పు చెల్లి. మా తోడుకోళ్ళు చెల్లి కాదండి దేవుడా.
చెల్లి చెల్లి అంటే
ఇదేమో పెసరపప్పు చారు, బియ్యం, అన్నం అవుతుంది ఇంకా అవల.
అన్నం అవుతుంది, ఇంకా అవలే. It's what
ఇది ఇంకా పెట్టాలి, ఇది తీయాలి, ఇది ఇంత భారీగా ఉందిలే నాగే నేను.
and this is aloo fry.
Aloo fry కూడా చేశారు.
కాదక్క, అక్క ట్రెండ్ నడుస్తుంది కదా, ఇవాళ ఏం కూర అది.
వాళ్ళ బాధ వాళ్ళది, వాళ్ళని తీయాల, వాళ్ళ తర్వాత చూసుకుంటారు. ఆయన బాధ. వీళ్ళు వెనక నుంచి రావట్లేదు అసలు ఎదరికి. ఏ రిషి ఇన్ని ఇచ్చారు నీకు?
చెప్పులే ఎగురుతుంది. ఓ బిస్కెట్లు తిన్నాడా?
కిందకి దిగింది చూడు. తేనె కాదు, ఆ మొక్కల్లో తేనె తాగిద్ది అది ఆ పూల్లో.
ఏంటి నిక్కర తీస్తారేంటి? అవునా అమ్మా, నేను తిన్నా.
ఎక్కడ ఏడుస్తుంది బుడ్డది.
ఎవరో దిత్యశ్రీయేనా?
అది చూడు, అది చూడు.
చెవులో పూలు పెట్టారు. ఏంది అది? ఏది ఇటు తిరగమ్మా. అబ్బో భలే ఉందే.
వస్తావా?
ఈయనేంది టోపీ పెట్టుకొని వచ్చాడు. వెళ్ళి వచ్చారా తల్లి మీరు?
టోపీ పెడుతున్నాడు. మా చెల్లి టోపీ పెట్టావా?
వీళ్ళిద్దరుంటే పూలు ఎలా అత్తయ్య మీరు కట్టేది?
ఇక్కడ
నాడు చెప్పడం ఎందుకు, మళ్ళీ చెప్పనడం ఎందుకు?
నానా కుర్చీనా
ఆయన కూర్చోళ్ళే.
పాస్ పోసినట్టున్నాడు.
పాస్ పోయలేదు అత్తయ్య, డ్రెస్ మార్చా, అదే ప్యాంటు.
బయటపడే స్కూల్
మమ్మీ మమ్మీ చెవులో జుట్టు పడుతుంది.
అమ్మ పాస్ పోసావా?
మీరు అన్నారు కదా, చెప్పావా అమ్మకి?
ఎప్పుడు పోసావు? ఇప్పుడు పోసావా? మరి చెప్పావా?
రేపటికి కావాల్సిన పూలు లూజ్ పూలు తీసుకొచ్చారు, అవన్నీ కూడా కడుతున్నారు. ఒక పక్కన మా చిన్నాడు పడుచు అందరికీ మెహందీ పెట్టాలి. వీళ్ళు చాలా బిజీగా ఉన్నారు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పనిలో. నేను ఈ పిల్లల్ని చూసే పనే సరిపోతుంది, పిల్లల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళలేను నేనైతే. అవితోటి.
దానికి అర్థమైందా?
వీళ్ళు గట్టిగా పట్టుకొని కూర్చున్నారు, ఏదో చేస్తున్నారు.
అది వదిలేమా ముందు కాలు.
మీ దానిలో కూడా తీయాలా?
అమ్ముడు నీళ్ళు బాబు చెబుతాం.
మరి
బాగుందమ్మా, బాగుంది బాగుంది తల్లి.
సూపర్ ఉంది, సూపర్.
ఏం చేయలేదమ్మా.
పెట్టు. కింద పెట్టు, కింద పెట్టు.
భలే ఉంది రో, భలే ఉంది.
బాగుంది బాగుంది బాగుంది.
పెంట తొక్కేసింది రో.
ప్యాంట్ తొక్కేసింది.
ఇదేం పెంట రాసేస్తున్నారు రో.
అద్దుగమ్మా బాగుంది.
దానికి అసలే కాలు కింద పెట్టదు.
ఫోన్ ఏది? Phone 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 phone.
ఓ కూడా వద్దు.
Hello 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 bye.
Hello
Biscuit కాపాడింది ఒక క్షణం. నువ్వు తొందరగా పెట్టాలమ్మా, ఇంతసేపు కాదు.
అర్రే అసలు అన్న ఏంటి? అన్న
అమ్మో అన్న ఏసీ వేసుకొని వెళ్ళిపోయాడమ్మా రూమ్ లోకి, భయం లేదు అన్నకి.
అన్నం పడేసావా? ఎప్పుడు పడేసావా? అన్న ఎక్కడ పడేసాడు?
చెల్లేదమ్మా, బుజ్జి చెల్లి లేది.
నిజంగానే ఏది?
అన్నం తింటాను లోపల ఉంది,
ఇదిగో తిను బిస్కెట్.
అక్కడ కూర్చొని పెడుతుంది అన్నం.
మళ్ళీ మేము తల్లి
బొక్క పెట్టేసింది, బొక్క పెట్టేసింది. నేను ఇప్పుడు దాకా వీడియోలో లేను చూసారు, అంత పెద్ద పని చేస్తున్నాను. ఫోన్ పెడితే పీకేస్తున్నాను. ఇది ఈజీ పని.
అక్కని చూపి.
నేను ఏం చేస్తున్నాను అనేది డీటెయిల్గా చూపిస్తుంది,
అక్కను ఆల్రెడీ చూపించా.
ఓకే
ఎంత జాగ్రత్తగా చేస్తున్నారా అని.
శృతక్క మా తులసికి గోరింతాకు పీకడంలో హెల్ప్ చేస్తున్నారు.
కష్టపడి మా వదిన గంట గంట పెడితే నేను 5 నిమిషాల్లో పీకేస్తున్నా.
ఏదో మళ్ళీ చెప్పు.
కష్టపడి మా వదిన గంట సేపు పెడితే నేను 5 నిమిషాల్లో పీకేస్తున్నా.
అది కూడా చాలా పెద్ద హెల్ప్.
అది
చూడండి తులసి, నీ కోన్ డిజైన్ చూపించు. ఎదరా.
ఇది నిన్న పెట్టారు, ఇది ఇవ్వాలా ఇప్పుడు, మళ్ళీ ఇంకా వెనక పెట్టాలి.
మార్నింగ్, మధ్యాహ్నం, అది పెండింగ్ ఉంది.
స్టెప్పులు స్టెప్పులుగా.
ఏ ఆగు ఒక్క నిమిషం, కట్టేస్తున్నాను ఉండమ్మా. అసలు ఏళ్ళు ఒక్క నిమిషం ఆపా, ఆపా.
ఏంటో ఉంది చేతులతో ఇది చేస్తుంది.
పీకేస్తుంది ముందు.
సరే ఆపు, ఒక్క నిమిషం ఆపు తల్లి.
నువ్వు తొందరగా వెయ్యి
ఇగో మొత్తం పెట్టేసిద్ది అప్పుడు.
అవి పట్టుకో తొందర పట్టు.
కవరు,
ఎయ్యి అంటే ఇదిగో నాకు
అది పడిపోయిద్దా? సొద్ద పడిపోతుంది.
మొత్తం నీ ఒంటి మీద ఉంది అమ్మా.
కేక మీ మమ్మీ డ్రెస్సు పాయే.
వంటలన్నీ అయిపోయాయి. ఇక అందరం తిందామని కూర్చుంటే మా ఆడపడుచోళ్ళు వడియాలు చాలా పెట్టారు. ఇక వడియాలు చూడండి.
ఉయ్యాల కోసం ఎదురు చూస్తున్నారా? ఏమన్నా గిన్నెలోకి దానెత్తున్నారా? మొత్తం మీరే తింటున్నారా?
ఇగో పచ్చడి తింటుంది.
పచ్చి ఇది తింటది, వదిలికి పచ్చి ఇస్తుంది. చూపించు,
నువ్వు భలే క్యూట్గా ఉన్నావంట కామెంట్ పెట్టారు.
అమ్మ నువ్వు ఎవరెవరు?
ఇక అందరూ కూర్చొని ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. సరేలే ఇంకా అలా వడియాలు అయితే అవ్వలేదు వేపడము. ఇక అంతలోపు భోజనం పెడదామని నేనైతే స్టార్ట్ చేశాను. అప్పటికే 1:30 అయిపోయింది. టైం అస్సలు తెలియలేదు ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. ఇంటి నిండా పని, పిల్లలు హడావిడి, గందరగోళం. ఇక తెలిసిందే కదా, ఒకళ్ళకి ముగ్గురు పిల్లలు ఉంటే ఎలా ఉంటుందో ఇల్లు. పైగా ఇంతమంది జనాలు ఒకే చోట ఉన్నా కూడా చాలా ఇదవుతుంది కదా. మొత్తం మీద ఇంట్లో అటు ఇటుగా ఒక 20 మంది దాకా ఉండొచ్చు, 15 నుంచి 20 మంది కరెక్ట్గా ఇప్పుడు నాకు లెక్క గుర్తులేదు. మేమే ఐదుగురము, మా చిన్న అత్తయ్య వాళ్ళు ముగ్గురు, ఇంకా మా ఆడపడుచు వాళ్ళు ముగ్గురు 12, మా పెద్ద ఆడపడుచు వాళ్ళు ఆరుగురు 18, మళ్ళీ వాళ్ళ అత్తగారు 19, వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, అబ్బో 21 మంది ఉన్నాము. సో అది అంతమందికి వంటలు చేసుకోవడం ఇదే సరిపోతుంది కదా. తినడము, కడుక్కోవడము, మళ్ళీ బట్టలు ఉతుక్కోవడము, ఆరేసుకోవడము, చాలా సందడిగా ఉంటుంది. అందరూ ఉన్నప్పుడు కలిసిమెలిసి ఉంటే బాగుంటుంది.
ఎవరి పిల్లలు వాళ్ళు తెచ్చుకుంటున్నారు.
పైగా ఈ చిన్నపిల్లలతోటి ఇంకా భలే ఉంటుందిలేండి సందడి సందడిగా.
మా అబ్బాయికి ఎలాగో తల్లి మాయే కాబట్టి ఆయన చూ.
ఏంటి ఏళ్ళ?
అరే రే రే
అందుకే ఆడుతా ఉన్నా.
ఇలా లాగేసాయి.
అరే భలే పండిందమ్మా నీకు.
ఆ గోరింటాకు కొంచెం వాళ్ళ నాయన పెట్టుకుంటుంది.
ఏదిదా ఇంకా పండదత్తయ్య?
పిల్లలదే పెట్టుకోకూడదు.
వాళ్ళు చెప్పినా వినరు.
పండట్లేదు అమ్ముడు, మొన్న పెట్టాను.
ఒక్క రోజులో ఆ కొంచెం గోరింటాకులు ఏం సేవ్ చేస్తారో ఏంటో మీరు.
పెట్టావా?
మొన్న అలాగే తీసాడా.
అడ్డంగా తిప్పండి అత్తయ్య.
ఎందుకు ఎందుకు దిత్యా,
అడ్డంగానే పెట్టింది ఇప్పుడు.
అదే నిలువు అలా కాదు, ఇంకొకలాగా.
ఎందుకు ఆగుతల్లి.
మా అత్తయ్య వాళ్ళు కూడా గోరింటాకు పెట్టుకుంటున్నారు. ఇందాకడే వేసుకున్నారు కదా గోరింటాకు, ఇంకా పెట్టుకోమంటే ఇంకా పెట్టుకుంటున్నారు కూర్చొని.
అటు కూర్చో, అటు కూర్చోవాలి.
ఫోన్ ఛార్జింగ్ లేదు.
అయినా కూడా పవర్ బ్యాంక్ పెట్టుకున్నా.
ఇదిగో.
వీళ్ళేమో సరిగ్గా కూర్చోవాలా.
ఉండు.
ఎక్కడికి వెళ్ళిపోతావు?
ఓకే.
పెట్టుకో గోరింటాకు. నేను పెట్టుకోనా, నువ్వు పెట్టుకోవా? దా పెడతారా?
ఇక్కడికి ఇంతే ఉంది గ్యాప్, ఇంతే చూడు.
ఇక్కడ వచ్చింది.
నా దగ్గరకు కూడా పెట్టనా?
చెల్లి కాళ్ళు చూడు, చెల్లి
బావా, ఇది పండ్ల పిల్ల కక్కుతుంది.
అది ఎవరు అనుకోరు, ఎవరు దించారు?
చేతులు కాళ్ళు చూసావా?
నేను తుంచురా, పండితే పిల్ల తినిద్ది అని అన్నా, అది కక్కుతుంది. ఇదిగో తీసుకో, తుంచుకో.
చెల్లి
మేము కూర్చోండి.
నీళ్ళు అయ్యా కొంచెం
చెల్లి చేతులు చూసావా?
నేను ఈ చేతి పెడుతున్నా పిన్ని, నువ్వు ఇది తీసేది.
మీరైతే తింటారుగా పెద్దోళ్ళు, మా పిల్ల కొద్దు.
మా అబ్బాయి బాగా బాగా కాలు గోరింటాకు
ఏం పిల్ల ఇట్రమ్మ, మూతి కడుగుతావేదా?
కూర్చో.
అయ్యో కత్తి కోసం మళ్ళీ వేస్ట్ ఒక 5 నిమిషాలు.
పెట్టనా?
పక్కన కూర్చో, అయిపోయింది నీ పని. పక్కన కూర్చో.
ఇందాక ఇక్కడే ఉందమ్మా చిన్నే.
అదే అలాగే ఉంది. పెట్టాడు, వీడియోలో వచ్చింది.
వచ్చిందా? Thank you.
ఏగలను చంపమ్మా తల్లి, కూర్చో, చంపేసే వద్దు. ఈ పరంపర అవలేదు. నేను ఎప్పుడు పెట్టించుకోవాలి? చూస్తా, వెళ్తున్నా. అమ్మా గోరింటాకు అంటిందా తల్లి నీకు? అయ్యా నీ ముద్దులకు వద్దు, ఏమి వద్దు. దా.
ఏది ఆ రోజు నుంచి ఈ రోజు భయమేస్తుందా?
గోరింటాకు కష్టాలు.
ఏంది?
ఈ కష్టాలు తీరేది ఎప్పటికి?
సాయంత్రానికి ఉదయం
గ్యారెంటీ ఆల్రెడీ వచ్చే. ఏం చేస్తావు? వీడియో తీస్తావా? అది కూడా వీడియోలో ఉంటావా, వీడియో తీస్తావా?
బా అలా అలా పడేయాలా? సపోటాలు పడేస్తున్నావు, ఏం పడేస్తున్నావు? ఏ ఉసిరికాయలు కూడా ఉన్నాయి.
సీరియల్ కూడా ఉందా?
ఇదిగో ఉసిరికాయ,
చూడాలి. ఇదిగో
ఉసిరికాయలు.
ఇదిగో
ఇది బాగానే ఉండిద్దా?
ఇప్పుడు దాకా నువ్వు తినింది అయ్యే. ఇదిగో ఈ సపోటాలు చూసా ఎంత ఉన్నాయో.
ఎంత ఉన్నాయి?
ఇది సపోటా అదిగో అది చూడు ఎంత ఉందో.
ఏంటి రిషి? సపోటాలా పండినయా? పండకపోతే వద్దు.
ఇది కోస్తే పండిద్దేమో.
ఎంత ఉంది
మరి అదే అంటున్నా.
సపోటా?
మరి అది కాయలన్నీ అట్లనే
కానీ మళ్ళీ మగ్గు పెట్టాలి ఈ హడావిడిలో కొయ్యకు. ఇంకా
2 రోజులు
కాయ పోయినాయి అంట.
బాలేదు.
వాళ్ళ నాన్న బైక్ వేసుకొని వెళ్ళాడు.
ఇక్కడే ఉన్నా, నేను ఇక్కడే ఉన్నా.
ఇది
కార్తీక సపోటా ఇది.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఇదిగో ఇంకో 2 కాయలు ఉన్నాయి, కోసేసి ఆపేస్తా.
బా ఇప్పుడు ఈ హడావిడిలో ఏడ మగ్గు పెడతారా? అయ్యే పండి పడతాయి కదా.
పండి పడితే మెత్తగా అయిపోయి చితికిపోతాయి. ఇప్పుడే కాయలు చూసాను. ఇది చాలేరా?
చేసావా? వాకింగ్ చేస్తున్నావా? మధ్యాహ్నం నుండి కడుపులో ఏం లేవు, మంచినీళ్ళు తప్ప.
దా ఇటు రా, వాకింగ్కి వెళ్దాం. దా
కండలు కండలు చూపిస్తున్నావా? నేను ఎక్కడికి పట్టుకోనా?
దా వాకింగ్ రా.
నువ్వు కూడా అంటారా అప్పుడప్పుడు.
వెళ్ళిపో అది.
మనం వెళ్ళాలి ఈవినింగ్ వాక్.
ఇక ఫైనల్గా నాకు మెహందీ పెట్టడం స్టార్ట్ చేసింది మా చిన్నాడు బచ్చు. చాలా బాగా పెడుతున్నాను, కొంచెం స్లోగా పెడుతుంది. పక్కన మెహందీ పెట్టుకుంటుంటే నాకు ఫేస్ బ్యాక్ కూడా వేశారు. అబ్బా కోన్ పెట్టుకుంటే ఎంత బాగా సేవలు చేస్తారో.
దేవుడా, నా వీడియో నేనే చూసుకొని భయపడేలా చేస్తున్నారు.
తీయాలి తీయాలి.
చేయి తీయాలి.
నేను పడాడు దీపాలు తట్టుకోలేదు, నేను ఆఖరికి వెళ్తాను.
ఏంటి? హలో హలో, నా మొహం చూడు, నేను మీ పెద్దమ్మని. నవ్వు లేదు, ఏమి లేదు, ఇది ఎవర్రా బాబు అన్నట్టు చూస్తుంది.
నవ్వించు నాకు చూడు చిట్టి అది.
ఏయ్ ఏడి రిషి?
నవ్వు రావట్లేదు,
రిషి రా.
వస్తున్నాను పెద్దమ్మ.
నవ్వట్లేదు. దీప్తి భయపడుతుంది.
ఇక ఎత్తుకోండి.
అయ్యయ్యో
ఎత్తుకోవడానికి ఎట్లా కుదిరిద్ది?
ఏడుసిద్దేమో.
అది పడిన పట్టుకోవడం మరి ఇబ్బంది.
అత్త ఇటు.
బాబు నా చింతలకి ఏం అర్థం అవట్లేదు.
వాళ్ళు ఏడవలేదు, దడుచుకుంది.
అదే పెద్దమ్మ అవి
నేను పక్కన పక్కన
అవి చూసాడు ఎందాడే ఊ ఊ అన్నాడు.
ముందు మర్చిపోయాను నేను.
ఇంకా అవలేదా రిషి?
ఏడి అవి ఏడి?
నేను మీ అమ్మని, గొంతైనా గుర్తుపట్టలేదా అవి? బాయ్ నానా. ముల్తాని మట్టి కష్టాలు ఈ పిల్లలకి. రాడు, వద్దులే, ఏడవకు తల్లి. బాయ్.
నైట్ డిన్నర్ కూడా కంప్లీట్ చేసాము, కానీ మెహందీ మాత్రం అవ్వలేదు. నాది 4 సైడ్స్ అయిపోయింది. అలాగే నందు దీప్తికి బ్యాక్ సైడ్ పెట్టేసింది. ఇక లాస్ట్కి నందుకు పెట్టడానికి మా చిన్నాడు పట్టు కూర్చుంది. ఫైనల్గా వాళ్ళు పడుకునేసరికి 11 పైన అయిపోయింది మెహందీ పెట్టడం. అప్పటికే 9:40 అయింది. వాళ్ళు డిజైన్స్ సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇక అందరూ ఫ్రెష్ అయిపోయారు, నిద్రపోవాలనుకుంటున్నారు. కానీ ఇంతమందితోటి పడుకోవడం కష్టం, అవితోటి చాలా కష్టంగా ఉంది. ఇంకా టెంట్లు వాళ్ళు కూడా వచ్చారు, టెంట్లు అవి కూడా వేసేస్తున్నారు రేపు మార్నింగ్ కోసం అని చెప్పి. ఇక టెంట్లు వేసిన తర్వాత చాలా చల్లగా అనిపించింది, క్లైమేట్ కూడా కొంచెం కూల్ అవుతుంది. కానీ మార్నింగ్ అంతా ఫుల్ ఎండ. ఇక మా చెల్లి కూడా మెహందీ అది చూపిస్తుంది. ఇక దిత్యానేమో మా వారు ఎత్తుకున్నారు. అవి ప్రజెంట్ పడుకున్నట్టున్నాడు I think. ఇంకా కోన్ కూడా పండిపోయింది. నా డిజైన్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి. రేపు మార్నింగ్కి ఎలా పండిద్దో చూడాలి. అయితే హైదరాబాదీ కరాచీ ఎక్కువసేపు పెట్టుకుంటే బాగా పండిద్ది అనుకున్నాం, కానీ లాస్ట్కి ఏమైంది అనేది రేపు చూడండి. అండ్ ఇంకా నేను ఇంకా కోన్ కడగలేదు, ఇంకా ఫేస్ ప్యాక్ అయితే వేస్తున్నాను. ఇది జస్ట్ ముల్తానీ మట్టి అండ్ రోజ్ వాటరే. నాకైతే ఎంత సేవలు చేశారంటే ఫేస్ ప్యాక్ వేశారు, మళ్ళీ వెట్ వైప్స్ తుడిచారు, మళ్ళీ మా వారేమో భోజనం పెట్టారు. కోన్ పెట్టుకున్నాను, కరెక్ట్ టైంకి సేవలు చేయించుకున్నాను. ఇంకా మా చెల్లి కూడా ఫేస్ ప్యాక్ ఏమంటే వేసేస్తున్నాను. ఇలాంటి ఫంక్షన్స్ వచ్చినప్పుడు ఇట్లా కొంచెం ఏమన్నా ప్యాంపరింగ్ చేసుకుంటే ఫేస్ అనేది చాలా గ్లోయింగ్గా అనిపిస్తుంది కదా. సో మీ ఫ్యామిలీలో ఏదైనా ఫంక్షన్స్ ఉంటే మీరు ఇలాగే ఎంజాయ్ చేస్తారా? మ్యాక్సిమం మాకు ఏదైనా ఫంక్షన్స్ ఉంటే మేము ఇలానే ఎంజాయ్ చేస్తాము. చూసారు కదా టైం ఎంత అయిందో, వాళ్ళ మెహందీ మాత్రం ఇంకా అవ్వలేదు. ఇంకా ఈ రోజంతా కూడా ఇలా హడావిడి హడావిడిగా గడిచింది. చాలా మంచిగా అనిపిస్తుంది కదా అందరూ ఒకే చోట ఉన్నప్పుడు, టైం అస్సలు తెలీదు. ఇక వాళ్ళేమో అక్కడ స్టేజ్ కోసం అని చెప్పి నీట్గా చేసేస్తున్నారు. ఫైనల్గా నా మెహందీ అయితే ఇలా పండింది. నచ్చితే లైక్ చేయండి. Thank you, bye bye.